సీత జాడ కోసం లంకకు చేరిన హనుమంతుడు రావణాసురుడి అంతఃపురానికి చేరాడు. అక్కడ కొన్ని వేల మంది స్త్రీలు రావణాసురుడితో కామభోగాన్ని అనుభవించి విశేషమైన మద్యపానం చేసి మత్తెక్కి అలసిపోయి నిద్రపోతున్నారు. వారి అందరి మధ్యలో రావణాసురుడు చాలా తేజంతో అద్భుతంగా కనిపించాడు హనుమంతుడికి. పడుకుని ఉన్న రావణుడికి చామరం వేస్తున్న ఉత్తమమైన స్త్రీలు ఆ చామరంలోకి అనేక రకాలైన పరిమళమైన ద్రవ్యాలను చేర్చి జాగ్రత్తగా వీస్తున్నారు. ఆ తల్పం మీద రావణుడు పడుకుని ఉన్నాడు. అక్కడికి చేరిన హనుమంతుడు రావణుడి రోమకుపాలు నుండి కొడుతున్న బ్రహ్మ తేజస్సు చేత హనుమంతుడు అవతలకు తోయబడ్డాడు. అప్పుడు హనుమంతుడు దూరంగా వెళ్ళి ఒక వేదిక మీద నుండి రావణుని చూస్తే ఆకాశంలో వెళ్ళిపోతున్న ఒక నల్లటి మబ్బు భూమి మీదకి చేరి తలప మీద పడుకుంటే ఎలా ఉంటుందో రావణాసురుడు అలా ఉన్నాడు. ఆయన పెట్టుకున్న కుండలాలు ప్రకాశిస్తున్నాయి. ఆయన అనుభవించే సుఖము చేత, తాగిన మద్యము చేత తిరగబడుతున్న ఎర్రటి నేత్రములతో ఉన్నాడు. సగం మూసిన కన్నులతో, పెద్ద చేతులతో ఉత్తమమైన వస్త్రములు కట్టుకుని నిద్రపోతున్నాడు. దేవేంద్రుడి వాహనమైన ఐరావతం తన దంతము చేత కుమ్మితే ఏర్పడిన గాయాలు రావణాసురుడి శరీరం మీద కనబడుతున్నాయి. అలాగే శ్రీ మహావిష్ణువు తన చక్రం చేత కొట్టినప్పుడు ఏర్పడిన మచ్చలు ఉన్నాయి. దేవేంద్రుడు తన వజ్రాయుధం చేత కొట్టినప్పుడు తగిలిన దెబ్బలు కనబడుతున్నాయి. ఆ రావణాసురుడు బాగా బలిసిన భుజాలతో ఉన్నాడు. ఆయన చేతిగోళ్లు ఎర్రటి కాంతులతో మెరిసిపోతున్నాయి. ఐదు తలల పాముల్లా ఉన్నాయి. తరువాత హనుమంతుడు అక్కడ పడుకుని ఉన్న స్త్రీలను వెతికాడు. అక్కడ పడుకున్న స్త్రీలలో ఒక ఆమె మృదంగాన్ని గట్టిగా పట్టుకుని పడుకుంది. ఒక ఆమె వేణువు ఊదుతూ నిద్రపోయింది. ఒక ఆమె వీణ వాయిస్తూ నిద్రపోయింది. ఒక ఆమె పక్కనే ఉన్న స్త్రీ మీద చీరను తీసి తన మీద దుప్పటిగా కప్పుకుంది. ఆ స్త్రీలు అక్కడ సంగీత వాయిద్యాలను గట్టిగా కౌగులించుకుని వాటిని రావణుడిగా భావించి చుంబిస్తున్నారు. అక్కడ ఒక స్త్రీ ఒంటి మీద ఆభరణాలు కానీ వస్త్రాలు కానీ సరిగ్గా లేదు. అలా పడుకుని ఉన్న స్త్రీలందరినీ హనుమంతుడు చూసుకుంటూ వెళ్ళాడు. రావణుడికి కొంత దూరంలో బంగారు తల్పం మీద అపారమైన సౌందర్యవతి అయిన ఒక స్త్రీ పడుకుని ఒంటరిగా కనిపించింది. ఆవిడ రావణుడి భార్య అయిన మండోదరి. ఆవిడని చూడగానే ఈవిడే సీతమ్మ అని హనుమంతుడు అనుకుని తన భుజాలను పట్టుకుని తోకను ముద్దు పెట్టుకుని చిత్ర విచిత్రమైన పాటలు పాడి పిల్లి మొగ్గలు వేసి గెంతులు వేసి స్తంభాలపైకి ఎక్కి కిందకి దూకి తన కోతి బుద్ధిని బయట పెట్టుకున్నాడు. హనుమంతుడికి ఈవిడ సీతమ్మ కాదు మండోదరి అనే విషయం ఎలా తెలిసింది? అసలు సీతమ్మను ఎలా గుర్తుపట్టాడు అనే విషయాన్ని ఇక్కడ తెలుసుకుందాం.